Hi friends, one K G chicken, కొత్తిమీర, పుదీనా, చిన్న సైజు ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెద్ద సైజు ఆనియన్. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ గ్రీన్ చికెన్ అండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఆనియన్ గ్రైండ్ పడుతున్నానండి. పేస్ట్ తయారు చేసుకుంటున్నాను. బాండీ పెట్టి బాండీ వేడెక్కాక ఆయిల్ వేస్తున్నానండి. గ్రీన్ చికెన్ అన్నీ రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్. ఎండు కారంతో కంటే ఈ పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఈ టేస్ట్ వేరే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. మాకైతే నచ్చిందండి, మీకు కూడా నచ్చుతుందని ఖచ్చితంగా అనుకుంటున్నానండి. పోపులో ఆనియన్స్ వేసినానండి, అవి ఫ్రై అవ్వడానికి మూత పెడుతున్నాను కాసేపు మగ్గాలని. మగ్గినాయో లేవో చూద్దామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. పచ్చి వాసన పోయేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేయించాలండి. మనం అప్పుడే రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి ఆ నాన్ వెజ్లోకి. ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. వెజ్లోకి ఏది వేసుకున్నా నడుస్తుంది కానీ ఆ నాన్ వెజ్లోకి మాత్రం అప్పటికప్పుడు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా ఫ్లేవర్ బాగుంటుందండి. చూడండి, ఇందాక గ్రైండ్ పట్టుకున్న మిశ్రమం అండి అది. నేను అది చికెన్ ఫ్రై అయినాక వేస్తానండి. మంచిగా ఆయిల్లో మగ్గినాక వేస్తానండి. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. నేను కొన్ని లెగ్ పీసులు కూడా వేస్తున్నానండి. ఈ చికెన్లో వాటర్ వచ్చి ఆ వాటర్ అంతా పోయి ఆయిల్ తేలినాక అప్పుడు ఈ పేస్ట్ వేస్తానండి. మనం ముందే ఆ పేస్ట్ వేసినాం అనుకోండి, ఆ చికెన్ సరిగ్గా వేగదండి, పచ్చి పచ్చి వాసన అనిపిస్తుంది. కొంచెం నీచు స్మెల్ రాకుండా మనం పోపులో చికెన్ వేయగానే ఒక నిమ్మ చెక్క పిండుకోవాలండి. మటన్లో కానీ చికెన్లో కానీ ఫిష్లో కానీ మనం పోపులో నాన్ వెజ్ వేసినాక ఖచ్చితంగా నిమ్మరసం పిండాలండి.
ఆ స్మెల్ మంచిగా ఉంటుంది, నీచు స్మెల్ అనేది రాదండి. మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టుకుందామండి. చూడండి ఎంత మంచిగా కుక్ అవుతుందో, చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. ఆల్మోస్ట్ రెడీ అవుతుందండి. మనం పచ్చిమిర్చి కారం వేసినప్పుడు సాల్ట్ వేయలేదండి. సాల్ట్ వేస్తే ముక్క ఉడకనివ్వదు అని ఇప్పుడు వేస్తున్నానండి. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయాక సాల్ట్, ధనియాల పొడి వేస్తున్నానండి. ఇంకా ధనియాల పొడిలో నేను కొన్ని లవంగా, విలాచి అవి వేసి తయారు చేసిన పౌడర్ అండి అది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మన గ్రీన్ చికెన్. మనం లెగ్ పీస్లు వేసినాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు కుక్ చేయాలండి. మీకు ఈ పళ్ళు తెలిసే ఉంటాయండి, అల్ల నేరేడు పళ్ళు అంటారు కదండి, అవి హెల్త్కి మంచిది. అవి ఇయర్లీ వన్స్ వస్తాయి సీజన్లో. ఖచ్చితంగా ఆ సీజన్లో పళ్ళు కొనుక్కొని తినాలండి. దానివల్ల హెల్త్కి చాలా మంచిదంటండి. కిడ్నీలో రాళ్ళు కరిగిస్తుందంట, గుండెకి కానీ లివర్కి కానీ ఆ పండ్లు మేలు చేస్తాయంటండి. మేమైతే ఖచ్చితంగా ఆ సీజన్లో తింటాము. మీకు కూడా దొరికితే తప్పకుండా తినండి. చికెన్ రెడీ అయిపోతుందండి. ఇంకా డిష్ అవుట్ చేస్తున్నామండి. చికెన్ రెడీ అయిపోయింది. ఎలా ఉందండి? వేడి వేడిగా సాఫ్ట్గా కుక్ అయిందండి.
ఇంకా మా బాబు, మా కోడలు, నేను ఇంకా అన్నం పెట్టుకుంటున్నామండి. లంచ్ టైం అండి. మా వారేమో ఒక ఫంక్షన్ ఉంటే వెళ్ళిరండి. ఇప్పుడైతే మేము ముగ్గురం తింటున్నామండి. మేము తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాము. మీరు కూడా గ్రీన్ చికెన్ చేసుకొని టేస్ట్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా ఉందో. ఆ లెగ్ పీస్కి ఎంత బాగా ఉడికిందో చూడండి. ఇట్లా పట్టుకుంటేనే మంచిగా ముక్క విడిపోతుందండి. బాగా కుక్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సూపర్ ఉందండి టేస్ట్ మాత్రం.